ప్రజలు తనకిచ్చిన అధికారాన్ని ప్రజల కోసమే వెచ్చిస్తానని, వారికి అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ది ఏలూరు జ్యువెలర్స్ అండ్ బులియన్స్ మర్చెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బడేటి చంటిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో తాను తిరిగినప్పటికన్నా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మరింత ఎక్కువ సమయం ప్రజల కోసం కేటాయిస్తున్నానని చెప్పారు. తన తండ్రి వద్ద నుంచి నేర్చుకున్న క్రమశిక్షణ వల్లే తాను ఈ స్థాయికి ఎదిగానని, ఉదయం నుంచి రాత్రి వరకు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తున్నానని అన్నారు. సన్మానాలు, సత్కారాలతో ధనాన్ని వృధా చేయవద్దని, పేదలకు సహాయ సహకారాలు అందించాలని అసోసియేషన్ సభ్యులకు ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. వ్యాపారస్తులు తీసుకున్న ప్రతి మంచి నిర్ణయానికి తాను పూర్తి మద్దతిస్తానని స్పష్టం చేశారు. Jewellers and bullion merchants association రాష్ట్ర సహాయ కార్యదర్శి చలవాది శివరామకృష్ణ బ్రహ్మయ్య, అసోసియేషన్ ఏలూరు గౌరవ అధ్యక్షులు పైడేటి రామారావు, అధ్యక్షులు తమ్మన మధుసూదన్ రావు, కార్యదర్శి నంగులూరి సత్యనారాయణ, కోశాధికారి కనుగొళ్ల మల్లికార్జునరావు, సహాయ కార్యదర్శులు వనంరెడ్డి మహేష్, కనుగొళ్ల మణికంఠ, ఉపాధ్యక్షులు మద్దుల మురళీకృష్ణ, కొనగళ్ల దామోదర్, కార్యవర్గ సభ్యులు దళపతిరాజు శ్రీనివాసరాజు, వేముల సుదర్శన్, ప్రముఖ వ్యాపారవేత్త ఆర్యవైశ్య సంఘ జిల్లా అధ్యక్షులు Chakka Rajarao, T D P youth leaders Vangalapudi Prasad, Vangalapudi Pothuraju, jewellers వర్తకులు ఎమ్మెల్యే బడేటి చంటిని ఘనంగా సత్కరించారు.
బ్రహ్మణాం బ్రహ్మణ.
సన్మానం అయిపోయిన తర్వాత సభ్యులందరూ చేయండి.
ప్రమాణ స్వీకారం చేయకముందు నుంచి నాలుగో తారీఖున రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి ఓటు వేయడానికి మేము ఎన్ని ఆటోలు పెట్టినా ఓటు వేయడానికి రమ్మని మటుకు ఆ రోజు మేము పిలవలా. అందరూ కూడా బాధ్యతతో వచ్చి ఓటేశారు. గంట కాదు గంటన్నర నుంచున్నారు, రెండు గంటల నుంచున్నారు, రెండున్నర గంటలు కూడా నుంచున్నారు. ఎప్పుడైనా సరే తప్పుడు ప్రభుత్వం తప్పుడు విధానాలు చేస్తున్నప్పుడు ఆ విధమైన తీర్పు ప్రజలు ఇచ్చినందుకు ప్రజలందరికీ కూడా ఈ రోజున పాదాభివందనం చేస్తారు చెప్పాలి. దానికోసం ఎవరైతే బాధ్యతాయుతంగా ఉన్న వాళ్ళు అలాంటి ప్రభుత్వం జరుగుతున్నప్పుడు మనం సైలెంట్ గా ఉంటే అవతల వాళ్ళకి కూడా గౌరవం పెరుగుద్ది. సమాజంలో చెడు జరుగుతున్నప్పుడు చెడుని మనం అడ్డుకోపోయినా పర్లేదు, సపోర్ట్ చేస్తే మనకి ఇబ్బంది వస్తుంది అనుకుని మనం అందరం కూడా సైలెంట్ గా ఉంటే రేపొద్దున మీరు మీరందరూ రకరకాల వ్యాపారం చేసుకుంటారు, ఒక రూపాయి రావాలనుకుంటారు. అందరూ వ్యాపారం చేసేది రూపాయి కోసమే. అదృష్టం ఉన్నవాడికి వస్తుంది, కొంతమందికి నష్టపోతారు. సక్రమంగా చేసినా నష్టపోతారు, అవతల వాడిని మోసం చేసి చేద్దాం అనుకున్నా కూడా నష్టపోతారు. కానీ ఎప్పటికైనా సరే న్యాయం గెలుస్తుంది, నీతే గెలుస్తుంది. దానికి నిదర్శనమే చంద్రబాబు నాయుడు గారి విజయం.
బడేటి చంటి గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా మన అసోసియేషన్ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే రకంగా లోపల కూడా బుజ్జి గారికి మా కొట్టు దగ్గర ఏర్పాటు చేశామన్నమాట సన్మాన కార్యక్రమం. ఇవాళ ఈ రోజున చంటి గారికి ఇక్కడ సన్మాన కార్యక్రమం సందర్భంగా.
కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అసోసియేషన్ సంఘ సభ్యులందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అట్లాగే ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి స్నేహితులు, శ్రేయోభిలాషులు, అట్లాగే చంటిగారి అభిమానులు చాలామంది వచ్చారు. ఈ కార్యక్రమం ఇంత ఇంత దిగ్విజయంగా జరుగుతుందని మేము ఊహించలేదు. మనం మేము అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా జనం రావటం ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. అట్లాగే బడేటి చంటి గారు ఏలూరు జ్యువెలరీ అసోసియేషన్కి బాగా దగ్గరగా ఉండారు అందరితోనూ. వారి అన్నగారు కూడా అట్లాగే దగ్గరగా ఉండేవాళ్ళు. ఏదైనా కానీ అరవై మూడు వేల మెజార్టీతో చంటి గారు గెలవడం అనేది నవ్వుతో నా భవిష్యత్తు. రాబోయే వంద సంవత్సరాల్లో కూడా ఇటువంటి ఎన్నిక కానీ ఇటువంటి మెజార్టీ కానీ రాదని మేమందరం అనుకుంటున్నాము. మా తరాలు రాబోయే తరాలు కూడా చూడలేవు ఇటువంటి ఎన్నిక. మంచి వ్యక్తిని ఎన్నుకున్నారు, మంచి పరిపాలన సాగిస్తారు, బుజ్జి గారిని మరిపిస్తారని మేమందరం అనుకుంటున్నాము.
వాళ్ళు మనల్ని చాలా హెరాస్మెంట్ చేస్తున్నారు, అక్రమంగా కూడా కేసులు వస్తున్నాయి. అందుకు ఈ సందర్భంలో నేను చంటి గారిని ఇంకొకసారి మీ అందరి సమక్షంలో కోరుకుంటున్నాను. అలాంటి సందర్భంలో మీ సహాయ సహకారాలు మా అసోసియేషన్కి అందించవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.